ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మొన్నటి దినం పద్దెనిమిదవ తేదీ అఫైర్స్ డివిజన్ నుంచి ఒక లెటర్ రిలీజ్ కావడం జరిగింది ఆ లెటర్ ఏమంటే విజయవాడలో ఉండే ఎంబార్కేషన్ పాయింట్ అంటే పవిత్ర హజ్ యాత్రకు కోసం గతంలో ఏర్పాటు చేసిన ఎంబార్కేషన్ పాయింట్ని దాని ఆపరేషన్స్ని రద్దు చేస్తున్నాము అని చెప్పి పద్దెనిమిదవ తేదీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్ట్రీ ఆఫ్ మైనార్టీ అఫేర్స్ నుంచి ఈ లెటర్ రావడం జరిగింది ఈ లెటర్లో వాళ్ళు రాసింది ఏంటంటే సెంట్రల్ హజ్ కమిటీ ఆఫ్ ఇండియా మరియు ఏపీ స్టేట్ హజ్ కమిటీ యొక్క రిప్రజెంటేషన్స్ మాకు అందిన తర్వాత దాన్ని అంతా కూడా పరిశీలన చేసిన తర్వాత ఈ ఎంబార్కేషన్ పాయింట్ని రద్దు చేస్తున్నాము మరి ఇక్కడి నుంచి ఏదైతే ఆపరేట్ చేస్తున్న ఫ్లైట్ ఆపరేటర్స్ యొక్క ఆపరేషన్ని కూడా నిలుపుదల చేస్తున్నామని చెప్పి మరి ఈ లెటర్ యొక్క సారాంశం నిజంగా ఈ ఎంబార్కేషన్ పాయింట్ మన రాష్ట్రంలో కోసం ఎంత ప్రయాసపడ్డామో ఎంత కష్టపడ్డామో యాజ్ ఎ మినిస్టర్ ఫర్ మైనారిటీ వెల్ఫేర్ గతంలో నేను పనిచేశాను కాబట్టి మరి నాకు తెలుసు అది ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి సాధించుకున్న ఈ విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ ఎంబార్కేషన్ పాయింట్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ మరీ ముఖ్యంగా ముస్లిం మైనారిటీ సోదర అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను ఇది చాలా దారుణం ఎందుకంటే దశాబ్దాలుగా మనం చూసాం మన రాష్ట్రానికి సంబంధించిన హాజీలన్నీ కూడా ఇతర రాష్ట్రాల నుంచి మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళే పరిస్థితి ఉండేది ఆ రోజు సమైక్య ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్గా ఉన్న పరిస్థితి మనందరికి కూడా తెలిసిన విషయం మరి అక్కడి నుంచి పవిత్ర హజ్ యాత్రికుల పవిత్ర హజ్ యాత్రకు మరి ముస్లిం సోదర సోదరులు అందరు కూడా మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళే పరిస్థితి ఉండేది రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి అదే హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్లో మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే హజ్ యాత్రకు వెళ్ళే హాజీలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించని పరిస్థితి మనం గతంలో చూశాం నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యుడిగా పనిచేశాను మరి ఆ ఐదేళ్ళు కూడా ప్రతి సందర్భంలో కూడా ప్రతి సంవత్సరము మరి హజ్ యాత్రకు వెళ్ళే హజ్ యాత్రికులను పలా పరామర్శించడాని కోసం పలకరించేదాని కోసం మరి నేను హైదరాబాద్కు వెళ్ళేవాడిని మరి అక్కడ చూస్తే వసతులు ఎక్కడ కూడా సమకూర్చకోకుండా మరి ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళుతున్న హాజీలకు మరి రెండవ స్థాయి హాజీలుగా పరిగణించి మరి వాళ్లకు ఎలాంటి సౌకర్యాలు కల్పించని పరిస్థితి మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఇచ్చిన మ్యాండేట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావడము మరి అల్లా యొక్క ఆశీస్సులతో మన ప్రియతమ నాయకుడు మరి మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నాకు మంత్రివర్గంలో అవకాశం రావడం నేను మైనార్టీ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో హజ్ యాత్ర జరిగింది మరి ఆ హజ్ యాత్ర కూడా మరి హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి మన రాష్ట్రానికి సంబంధించిన హాజీలు అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది మరి నేను ఒక మంత్రి హోదాలో మరి ఆనాడు అక్కడ పర్యటించడం జరిగింది మరి అక్కడ సంబంధించిన మంత్రివర్గులతో మాట్లాడడం జరిగింది మరి తెలంగాణ మంత్రివర్యులతో మరి అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన హజ్ కమిటీ చైర్మన్ గారితో కూడా మరి ఆనాడు మాట్లాడడం జరిగింది ఎంత మాట్లాడినా కూడా మన రాష్ట్రానికి సంబంధించిన హాజీలకు సరైన సౌకర్యాలు కల్పించలేదని చెప్పి కూడా మరి ఆ రోజు మనం గ్రహించడం జరిగింది మరి ఆనాడు హజ్ కమిటీ చైర్మన్గా కూడా మన గౌశలాదం గారు ఉన్నారు మరి నేను నేను ఆయన కూడా మరి అక్కడికి వెళ్ళడం జరిగింది మరి ఆనాడు ఒకటే నేను ఆ రోజు పూనుకోవడం జరిగింది మన రాష్ట్రం విడిపోయింది ఈ రాష్ట్ర విభజనంతరం ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఖచ్చితంగా మన రాష్ట్రానికి అనేది మనకు ఎంబార్కేషన్ పాయింట్ ఎంతో అవసరము ఖచ్చితంగా మన రాష్ట్రానికి సంబంధించిన పవిత్ర హజ్యాత్రకు వెళ్ళే హాజీలకు మన రాష్ట్ర ప్రభుత్వమే మన ఎంబార్కేషన్ పాయింట్ నుంచే రాబో సంవత్సరాల్లో ఇక్కడి నుంచే పంపించాలని మరి ఆ రోజు పూనుకొని మరి ఆనాటి ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది మరి ఆనాడు ముఖ్యమంత్రి గారు కూడా దానికి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఒక ఎంబార్కేషన్ పాయింట్ ఎంతో అవసరం అని చెప్పి భావించి మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మరి ఆనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూడా మాట్లాడి మన రాష్ట్రానికి ఒక ఎంబార్కేషన్ కావాలని చెప్పి మరి దాన్ని సాధించుకోవడం జరిగింది మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ రెండు వేల ఇరవైలో మనకు కేంద్ర ప్రభుత్వం ఎంబార్కేషన్ పాయింట్ ఇవ్వడం జరిగింది అంటే దేశవ్యాప్తంగా ఇరవై రెండు ఎంబార్కేషన్ పాయింట్లు ఇప్పటికే నడుస్తున్న పరిస్థితిలో ఇరవై మూడవ ఎంబార్కేషన్ పాయింట్గా కేంద్ర ప్రభుత్వం విజయవాడ గన్నవరం ఎయిర్పోర్టుకు మరి ప్రకటించడం జరిగింది తద్వారా భవిష్యత్తులో మరి పవిత్ర హజ్ యాత్ర జరిగితే మన రాష్ట్ర హాజీ సోదర సోదరులందరూ కూడా మరి ఆ విజయవాడ ఎంబార్కేషన్ నుంచి వెళ్ళే అవకాశం వచ్చింది కానీ దురదృష్టవశాత్తు మనం చూసాం రెండు వేల ఇరవైలో మరి కోవిడ్ మహమ్మారి రావడము మరి రెండు వేల ఇరవైలో మన దేశమే కాదు ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితుల్లో మరి ఇరవైలో హజ్ జరగలేదు మరి అదేవిధంగా ఇరవై ఒకటిలో కూడా మరి హజ్ జరగలేదు రెండు సంవత్సరాలు హజ్ జరగకపోవడము మరి రెండు వేల ఇరవై రెండులో కూడా జరుగుతాదా లేదా అనే అనుమానాస్పదమైన పరిస్థితుల్లో మరి ఆనాడు కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఈ కోవిడ్ కారణంగా మరి ఆనాటి సౌదీ గవర్నమెంట్ కూడా ప్రపంచవ్యాప్తంగా అతి కొద్ది మందికి కేవలం పదివేల మందికి మాత్రమే మరి హజ్యాత్ర పెట్టడము మరి దాంట్లో మన రా మన దేశానికి సంబంధించి కూడా ఒక కోట ఇవ్వడము తద్వారా మన రాష్ట్రం నుంచి కూడా అతి కొద్ది మంది మరి ఆ రోజు హజ్ యాత్రకు వెళ్ళడము మరి దాంట్లో కూడా ఆనాడు కేంద్ర ప్రభుత్వము కేవలం ఇరవై మూడు ఎంబార్కేషన్ పాయింట్లలో కేవలం పది మాత్రమే ఎంబార్కేషన్ పాయింట్లు నడిపిన పరిస్థితి తద్వారా మరి రెండు వేల ఇరవై రెండులో కూడా మన రాష్ట్రానికి సంబంధించిన అతి కొద్ది మంది హాజీలు కూడా మరి హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళడం జరిగింది మరి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మరి కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ ద్వారా మరి ఖచ్చితంగా ఈ సంవత్సరం మాకు మా విజయవాడ గన్నవరం ఎంబార్కేషన్ పాయింట్ని పునఃప్రారంభించండి అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరిన పిదప మరి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో మరి గన్నవరాన్ని మరి ఇరవై మూడవ ఎంబార్కేషన్గా మనకు పర్మిషన్ ఇవ్వడము మరి ఆనాడు రెండు వేల ఇరవై మూడులో మన రాష్ట్రం నుంచి సుమారుగా పద్దెనిమిది వందల పదమూడు మంది యాత్రికులు పవిత్ర మక్కా యాత్రకు హజ్ యాత్రకు మన విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళడానికి సంసిద్ధత వ్యక్తపరిచి మరి వాళ్ళ అప్లికేషన్స్లో వాళ్ళందరూ కూడా పొందుపరచడం జరిగింది మరి కానీ ఈ కొత్త ఎంబార్కేషన్ పాయింట్ వల్ల మరి ఏదైతే ప్రయాణ ఛార్జీలు ఏదైతే ఫ్లైట్ ఛార్జెస్ మరి కంపేర్ అంటే హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్కు విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్కు మనం ఒకసారి పరిశీలిస్తే మరి హైదరాబాద్ నుంచి విజయవాడకు సుమారుగా ఎనభై మూడు వేల రూపాయలు అదనంగా ఛార్జీలు మరి పెంచిన పరిస్థితి మనకు తెలిసిన పరిస్థితి మరి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వెను వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి మరి కేంద్రంలో ఉండే మంత్రివర్యులు మరి మైనార్టీ శాఖ మంత్రివర్యులైన ఆనాటి స్మృతి ఇరానీ గారికి ఒక లేఖ రా లేఖ రాసి మరి ఆనాడు నేను మా హజ్ కమిటీ చైర్మన్ రాజం గారు మరి ఢిల్లీ వెళ్ళి మరి ఆమెని కలవడం జరిగింది మరి గౌరవ ముఖ్యమంత్రి గారు లెటర్ ఇచ్చిన ఆ లెటర్ని కూడా మంత్రివర్యులను ఇవ్వడం జరిగింది మా యొక్క కోరిక ఏంటంటే ఆ రోజు మరి ఏదైతే హైదరాబాద్కు సంబంధించి ఎంత ప్రయాణ ఛార్జీలు ఉండారో ఉండాయో మరి అదే స్థాయిలో మరి విజయవాడ నుంచి కూడా మరి అదే స్థాయిలో ప్రయాణ ఛార్జీలు ఉండాలి మరి ఏదైతే అతనుగా ఎనభై మూడు వేల రూపాయలు పెంచారో మరి దాన్ని తగ్గించాలని చెప్పి కూడా మరి ఆనాటి మంత్రివర్యులైన స్మృతి ఇరానీ గారికి కూడా కోరడం జరిగింది మరి అదే కాకుండా మరి కేంద్ర విమానయాన శాఖ మంత్రివర్యులు మరి ఆనాడు జ్యోతి ఆదిత్యనాథ్ సింధియా గారిని కూడా మరి ఆ రోజు కలిసి మరి ఈ ఛార్జీలను తగ్గించండి మరి ఎందుకంటే హజ్ యాత్రికులు వెళ్ళే మరి అతి సామాన్యమైన వ్యక్తులు ఉంటారు మరి వాళ్ళ జీవిత కాలంలో ఒక్కసారైనా మరి ముస్లిం సోదరుడు పవిత్ర మక్కా యాత్రకు వెళ్ళాలని ఆలోచనతో మరి వాళ్ళ సంపాదనలో అది మిగిల్చుకున్న డబ్బులు కూడబెట్టుకొని మరి వాళ్ళ కుటుంబ సభ్యులతో పవిత్ర మక్క యాత్ర చేయాలని సంకల్పంతో ఉంటారు కాబట్టి ఒకే సందర్భంలో ఒక్కొక్క యాత్రికుల పైన ఎనభై మూడు రూపాయల అదనపు భారం పడితే మరి వాళ్ళు భరించలేని పరిస్థితిలో ఉంటారు ఒక్కొక్క ఇంట్లో భార్య భర్త ఇద్దరు వెళ్ళినా కూడా సుమారుగా లక్ష అరవై నాలుగు వేల రూపాయలు అదనపు భారం వాళ్ళ మీద పడుతుంది మరి వాళ్ళు ఆ భారాన్ని మోయలేని పరిస్థితిలో ఉంటారు మరి వాళ్ళు ఆ యాత్రని కూడా విరమించుకునే పరిస్థితిలో కూడా ఉంటారని చెప్పి మరి ఆనాటి కేంద్ర మంత్రి వర్యులైన ఇద్దరిని కూడా జ్యోతి ఆదిత్యనాథ్ సింధా గారిని మరి స్మృతి ఇరానీ గారిని కూడా మరి కోరిన పిదప్ప కూడా మరి ఎలాంటి ప్రయోజనం మన ప్రభుత్వానికి మరి యాత్రికులకు చేకూరలేదు వెనువెంటనే వచ్చి మా ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడము మరి గౌరవ ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఖచ్చితంగా మా యాత్రికులకు మా ప్రభుత్వమే ఆదుకుంటు ఆదుకుంటుందని చెప్పి చెప్పి ఇరవై నాలుగు గంటల్లో జీవో రిలీజ్ చేయడం జరిగింది ఆ ఏదైతే అదనపు భారం ఏదైతే ఉందో ఎనభై వేల రూపాయలు మరి ఆ ప్రభుత్వ అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది పద్నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలకు సంబంధించి మరి ఆనాడు జీవో రిలీజ్ చేసి మరి మరొక్క ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లలో పద్దెనిమిది వందల పదమూడు వందల పద్దెనిమిది వందల పదమూడు మంది అకౌంట్లలో మరి ఆ అదనపు భారమైన ఎనభై వేల రూపాయలని వాళ్ళ అకౌంట్ వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిదని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఆ రకంగా మన రాష్ట్రం నుంచే ఎంతో వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మరి మన ఎంబార్కేషన్ పాయింట్ నుంచే మన హాజీ సోదర సోదరులందరినీ కూడా మరి ఇక్కడ నుంచి మనం సాగనంపడం జరిగింది మరి ఎంతో సంతోషంగా ఎంతో ఉల్లాసంగా కూడా మరి ఆ సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మరి మన రాష్ట్ర మరి ఏదైతే యాత్రికులు హజ్జుకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో మరి వాళ్ళందరూ కూడా తమ యాత్రను ముగించుకొని మరి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మరి అదే కాకుండా మొట్టమొదటిసారిగా ఇది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరిగినటువంటి విధంగా మరి అదనపు భారాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ మరి అదేవిధంగా ఆ యాత్రికులకు మరి ఇక్కడ కానీ మరి అక్కడ మక్కా మదీనాలో కూడా ఎక్కడ కూడా అసౌకర్యాలకు గురి కాకూడదని చెప్పి మరి ఆనాడు ఏదైతే హజ్ కమిటీకి ఉన్న చైర్మన్ గారిని మరి సభ్యులను మరి ప్రభుత్వ ఖర్చులతో మరి వాళ్ళ యొక్క బాగోగులు చూసేయడాని కోసము మరి ఆ హాజ్ హజ్ యాత్రికులతో పాటు మరి వాళ్ళకు కూడా మరి హజ్జుకు పంపించిన పరిస్థితి మరి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మరి అన్ని రకాలుగా మరి యాత్రికులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి మరి మన రాష్ట్రం నా మన రాష్ట్రం నుంచే మన రాష్ట్రానికి ఒక ఎంబార్కేషన్ పాయింట్ సాధించి మరి ఆ యాత్రికులకందరికి కూడా అన్ని సదుపాయాలు కల్పిస్తూ మరి వాళ్లకు హజ్ సాగనంపితే మరి ఈరోజు చూస్తే నిజంగా ఎంతో ప్రయాసపడి ఎంతో కష్టపడి సాధించుకున్న మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ని మరి ఈరోజు మనం పోగొట్టుకోవడం నిజంగా చాలా బాధకరమైన విషయం ఇది పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే మరి ఇది ఈ ఏదైతే ఎంబార్కేషన్ పాయింట్ మరి ఏదైతే కోల్పోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి అదే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన హజ్ యాత్ర కూడా మరి ఏదైతే ఏప్రిల్ నెలలో ఆ హజ్ యాత్ర జరిగింది మరి మార్చిలోనే మరి ఏదైతే మనకు ఎన్నికల కోడ్ రావడము మరి ఆ ఎన్నికల కోడ్కు మునిపే మరి ఓటర్ అకౌంట్ బడ్జెట్లో కూడా మరి ఆ సంబంధించిన సంబంధ ఆ సంవత్సరానికి సంబంధించిన హజ్ యాత్రికులకు కూడా మరి ఖచ్చితంగా ఆర్థిక సాయం అందించాలని చెప్పి మరి ఆనాడు పద్నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయలు మరి ఓట్ అకౌంట్ బడ్జెట్లో కూడా మరి కేటాయింపులు చేయడం జరిగింది మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ రెండు వేల ఇరవై నాలుగులో మరి జరిగిన పరిణామాలు మనందరికీ కూడా తెలుసు మరి ఆ పరిణామ పరిణామాల్లో మరి కూటమి ప్రభుత్వం అధికారులకు రావడము మరి ఆ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత కూడా మరి ఏదైతే మరి ఆ యాత్రికులకు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో మరి పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళిన యాత్రికులకు ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం ఇప్పటికీ అందించని పరిస్థితి మనం చూస్తున్నాం మరి గత ప్రభుత్వం ఓటర్ అకౌంట్ బడ్జెట్లో కేటాయింపులు చేసిన తర్వాత కూడా మరి అది సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిన తర్వాత కూడా మరి దానికి చెల్లించకోకుండా మరి ఈ కూటమి ప్రభుత్వం మరి అహజ్ అనేక నరకయాతలకు గురి చేసిన పరిస్థితి మరి వాళ్ళందరూ కూడా ఇప్పటికి కూడా మన వద్దకు వచ్చి మాకు గతంలో రెండు వేల ఇరవై నాలుగులో మేము హజ్ యాత్రకు వెళ్ళాం మాకు ఆర్థిక సాయం అందలేదని చెప్పి కూడా మరి అనేక మంది హాజీలు మొరబెట్టుకున్నా కూడా మరి ఇప్పటికి కూడా మరి కూటమి ప్రభుత్వంలోనే పెద్దలు స్పందించని పరిస్థితి మనం చూస్తున్నాం అదే కాకుండా ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఆర్థిక సాయం అందించలేదు మరి ఈరోజు చూస్తే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మన రాష్ట్రం నుంచే మరి వెళ్ళే అవకాశాన్ని కూడా మన రాష్ట్ర మరి ఏదైతే మైనార్టీ సోదర సోదరులను మరి పవిత్ర హజ్జాదకు వెళ్ళే మన రాష్ట్రం నుంచి వెళ్ళే అవకాశాన్ని కూడా కోల్పోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా దీన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మరి ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత పది నెలలు అవుతుంది ఈ పది నెలల కాలంలో మరి మైనార్టీలకు చేసింది శూన్యం మరి ఈనాటి వరకు ఈ పది నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క మంచి కార్యక్రమం మైనార్టీలకు జరిగిందంటే జరగని పరిస్థితి ఎంత దారుణం అంటే మసీదులలో పనిచేసే ఇమాములకు మౌజన్లకు మరి ఈ నెలతో కలుపుకుంటే పన్నెండు నెలల బకాయిలుండాయి పన్నెండు నెలల ఉన్నాయి పన్నెండు నెలల బకాయిలకు గాను మొన్న రంజాన్ నెల ప్రారంభమైన తర్వాత కేవలం ఆరు నెలలకు మాత్రమే అంటే తొంభై కోట్ల రూపాయలు అవసరమైతే కేవలం నలభై ఐదు కో నలభై కో నలభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేసి చేతులు దులుపుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం మరి అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో మరి ఆ ఇమాములకు మౌజులకు వాళ్ళ అకౌంట్లో జమ చే జమ కాని పరిస్థితి మనం రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది అరకొర వాళ్ళ అకౌంట్లో పడిన పరిస్థితి మనం గమనిస్తున్నాం మరి ఖచ్చితంగా ఇవాళ ఈ మీడియా ముఖంగా కూడా మరి ఈ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను మరి ఏదైతే పన్నెండు నెలల కాలానికి సంబంధించి మరి ఆ గౌరవ వేతనాన్ని మరి రంజాన్ ఈద్కు ముందుగా వాళ్ళకందరికి కూడా వాళ్ళ అకౌంట్లో వాళ్ళ వేతనాన్ని అందించాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం మరి ఈ రకంగా ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా మైనార్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మరి ఈ పది నెలలు అవుతుంది మరి ఎక్కడ కూడా ఆ మైనార్టీలో ఎదురు చూస్తున్నారు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు మాకు ఎప్పుడూ పెన్షన్లు వస్తుందని చెప్పి కూడా ఇప్పటి వరకు ఒక కొత్త పెన్షన్ కూడా పది నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క కొత్త పెన్షన్ కూడా శాంక్షన్ చేయని పరిస్థితి మరి ఎప్పుడు మీరు మైనార్టీలకు మరి యాభై ఏళ్ళు నిన్న వాళ్ళకందరికీ కూడా పెన్షన్ ఇస్తున్నారో కూడా మరి ఈ ప్రభుత్వము మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మరి ఈ రకంగా మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేకుండా రుణాలు ఇస్తారని చెప్పి కూడా తమ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది మరి ఈనాటి వరకు ఒక్కరికంటే ఒక్కరికన్నా ఈ పది నెలల కాలంలో ఒక్క నయా పైసా మీరు లోన్ల రూపంలో ఇచ్చారని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మరి ఈ రకంగా అన్నీ కూడా అబద్ధపు అసత్యపు హామీలు ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకొని మరి ఈరోజు ఆ ప్రభుత్వం ఆ ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్న మరి ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా రాబో రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా ఏదైతే ఈ ఎంబార్కేషన్ పాయింట్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని అదే కాదు మరి ఈరోజు ఆ ఛార్జీలు పెంచాల తగ్గించాలన్నా కూడా ఆ విమానయాన శాఖ కూడా మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చేతిలోనే ఉంది మరి ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు మా రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ ఈరోజు మంత్రిగా ఉన్నారు ఏదైతే విమానయాన శాఖకు ఆయన మంత్రిగా ఉన్నారు మరి ఖచ్చితంగా ఆయన అనుకుంటే మరి ఈ ప్రభుత్వం తలుచుకుంటే మరి ఖచ్చితంగా ఏదైతే అదనపు భారం ఏదైతే పడుతుందో మరి ఆ భారాన్ని తగ్గించే అవకాశం ఉంది కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అదే కాకుండా మన ఏదైతే రామ్మోహన్ నాయుడు గారు కూడా దీన్ని కల్పించుకొని మరి ఖచ్చితంగా ఏదైతే ప్రయాణ ఛార్జీలను తగ్గించి మరి ఆ ఎంబార్కేషన్ పాయింట్ని కొనసాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము మరి అదే కాకుండా ఎన్నికల ముందు చెప్పారు మా ప్రభుత్వ అధికారులకు వస్తే మరి